ఉగ్రవాదులపై దాడులు ఖండిస్తాం, ఉగ్రవాదులపై దాడులు ఖండిస్తాం. ఉగ్రవాద దాడులు ఖండిస్తాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నశించాలి, ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకోవాలి, ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకోవాలి,
తీసుకోవాలి, తీసుకోవాలి.
ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకోవాలి.
ఈ మధ్యన అంటే ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన పహల్గామ్లో జరిగి అమానవీయమైనది. ఈ కుటుంబాలందరికీ కూడాను మనం అందరం ఈవేళ మన యొక్క ప్రగాఢ సంతాపాన్ని తెలియచేద్దాం. తెలియచేయడానికే మనం అందరం ఇక్కడ గుమికూడి ఉన్నాం. ఈ దుశ్చర్యలో, ఈ ఉగ్రదాడిలో రెండు కోణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, ఈ ఉగ్రదాడి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ప్రజలపై జరిపినది స్పష్టంగా తెలుస్తోంది. అక్కడ వాళ్ళు టార్గెట్ చేసినటువంటిది. అంటే ఆ విధంగా వాళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరిపై మేము దాడి చేస్తున్నామనే ఒక సింబాలిక్గా మనకి తెలియజేస్తున్నారు. అంటే ఏమిటి వాళ్ళ ఉద్దేశం? వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మన సమగ్రతని, మన ఐక్యతని, మన మత సామరస్యాన్ని దెబ్బ కొట్టాలనే ఒక ఆలోచన. వ్యక్తుల్ని కోల్పోవడం కన్నా మొత్తం దేశం మొత్తం మీదే ఇది. ఈ విషయాల్లో భారతదేశం చాలా దృఢంగాను దృఢ సంకల్పంతో ఉంటుంది. ఈ విషయాలని వీటిపైన దెబ్బ కొట్టి ఈ దాడిని వాటికి ఒక సిగ్నల్గా చూపించడం వాళ్ళ యొక్క కుట్రగా నాకు కనిపిస్తుంది. కాబట్టి మనం అందరం పహల్గామ్ ఎక్కడ ఉన్నా మనం అందరం భారతీయులం. మనం ఈ శ్రీకాకుళంలో కూడా దానికి ప్రతిస్పందిస్తున్నాం.
ఈ విధంగా స్పందించాలి. మనమందరం ఈ కుల మత రాజకీయాలకి అతీతంగా ఈ దాడిని పై స్పందించాలి. దీనికి ప్రభుత్వం తీసుకునే చర్యలకి మనం మద్దతునివ్వాలి. ఈ విధమైనటువంటి ఆలోచనలతో చేసేటువంటి దుష్చర్యలకి మేము లొంగం. మేమంతా కలిసే ఉంటాం. మేమంతా భారతీయులం. ఇది భారతీయ స్ఫూర్తిని మేమందరం కలిసి నిలుపుతాం అనే ఒక స్ట్రాంగ్ సిగ్నల్ని ప్రపంచానికి, ఏ అయితే ఈ కుట్రల్ని జరిపినటువంటి ఈ కుట్ర పూరితమైన శక్తులు, వీటి ఉగ్రదాడిని జరిపించిన వెనకాతల శక్తులకు కూడా మనం ప్రతిస్పందనని చాలా దృఢంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి దేశంలో ప్రతి మూలంలో కూడా ఈ దీని మీద ప్రతిస్పందన వచ్చింది. మనం కూడా ఎవరికి వెనుక తగ్గకుండా మనం కూడా దీన్ని స్పందిస్తాం. ఇంకా రెండో కోణం ఏంటంటే, స్థానికులైన కాశ్మీరీలని మీ యొక్క మీకోసం మేము ఈ యుద్ధం చేస్తున్నాం, మీకోసమే మేము ఇదంతా ఈ ఉగ్రవాదాన్ని ఈ మీకోసమే చేస్తున్నామనే ఒక భ్రమని వాళ్ళలో కల్పించి వాళ్ళ యొక్క అభివృద్ధిని ఆటంకపరచడం దీంట్లో ఒక ఉద్దేశ్యం. అంటే ప్రభుత్వం చేసుకు తీసుకున్నటువంటి అభివృద్ధి చర్యల్ని ఈ కాశ్మీర్ రాష్ట్రాన్ని మిగిలిన రాష్ట్రాలతో సమంగా దాన్ని అభివృద్ధి చేయాలనే భారతదేశపు సంకల్పాన్ని ఆటంకపరచడం ఒక ఉద్దేశం. రెండవది, స్థానికులైనటువంటి ప్రజలందరికీ యొక్క ఆదాయ వనరుల్ని దెబ్బకొట్టి ఆదాయ వనరులు లేకుండా వాళ్ళని అభివృద్ధి పథానికి దూరంగా నిలిపి వాళ్ళని లొంగ తీసుకునే విధంగా చేసి వాళ్ళని తమ గుప్పిట్లో ఉంచుకోవడం రెండవ వాళ్ళ యొక్క కుట్రలో ఒక పన్నాగంలా కనిపిస్తుంది. కాబట్టి స్థానికులందరూ కూడా కూడా దీనికి ప్రతిస్పందించి ఈ ఈ భ్రమలో నుంచి బయటపడి ఎవరైతే ఈ ఉగ్రవాదాన్ని సహకరిస్తా ఉగ్రవాదానికి సహకరిస్తున్నారో వారిని వేరుపరిచి ప్రభుత్వానికి లేదా వారిని కౌన్సిలింగ్ చేసి వారిని మార్చి వాళ్ళ యొక్క ప్రజల యొక్క మెయిన్ స్ట్రీమ్లో కలిపి ఆ కాశ్మీర్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం స్థానికులైన కాశ్మీర్లకు ఉంది. ఈ విధంగా మనం ఈ రెండు కుట్ర కోణాలతో ఉన్నటువంటి ఈ జరిపిన ఉగ్రదాడి ఇది దీంట్లో స్పష్టంగా కనిపిస్తోంది. మనం అందరం ఏకతాటిపై నిలిచి దీన్ని మనం అందరం స్పందించవలసిన సమయం అది అని మీ అందరికీ తెలియజేస్తుంది.
ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడం. ముఖ్యంగా నేను ఒక న్యూస్ నేను చూస్తున్నాను. పెహల్గాం దాడిలో దాడి జరిగిన తర్వాత ఉండిపోయిన విజిటర్స్, యాత్రికులు, అన్యం పుణ్యం ఎరుగని యాత్రికుల్ని ఫ్లైట్ల ద్వారా వాళ్ళని వాళ్ళ గమ్యస్థానాలు చేరడానికి ఐదారు వేల రూపాయలు అవుతూ ఉంది యాక్చువల్ గా టికెట్ ఛార్జ్. ఆ రోజు విమానయాన సంస్థలు అరవై ఐదు వేల రూపాయలు వసూలు చేశారు వాళ్ళ దగ్గర నుంచి. ఎంత సిగ్గుచేటు వాళ్ళ దగ్గర. ఆ విషయం మనకి ఒక్క నాయకుడు కూడా దాని మీద మాట్లాడట్లేదు. చూడండి, నెట్లో చూడండి, ఎనిమిది వేలు ఎక్కడ, అరవై ఐదు వేలు ఎక్కడ? ఇది అసలైన ఉగ్రవాదం. ఇలాంటివి కూడా మనం కట్టడి చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది, వంద శాతం ఉంది. ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేసినప్పుడు ఈ తలనొప్పులు వస్తాయి. ఏం రైల్వేలు అంత సడన్ గా ఎక్కడ పెరగవే, ఏదో ప్రీమియం అని అక్కడికక్కడ పెరుగుతున్నాయి. విమానయాన సంస్థల్లో ఇంత దారుణంగా దోపిడీ జరుగుతుంది. ఈ దోపిడీని ఖండిస్తూ ఈ విధంగా, అదే విధంగా ముఖ్యంగా ఉగ్రవాదాన్ని మనకు చాలా బాధ అనిపిస్తుంది. ఇరవై ఎనిమిది మంది సుమారు చనిపోయారు. అందులో మన శ్రీకాకుళం జిల్లా రామకృష్ణ గారు కూడా అందులో, చంద్రమౌళి గారు చంద్రమౌళి గారు అసువులు బాసారు. ఇవన్నీ చూస్తూ ఉంటే అన్యం పుణ్యం ఎరుగని వ్యక్తుల్ని కాల్చి చంపడం అన్నది చాలా హేయమైన చర్య. దీన్ని ప్రతి భారతీయుడు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ ఈ విధంగా ప్రముఖులందరూ ఈ రోజు ఈ కార్యక్రమంలో వచ్చి సంఘీభావం తెలియజేశారు. అదే విధంగా ఈ మెసేజ్ ని పూర్తి ప్రతి భారతీయుడు కూడా వాళ్ళలో ఉగ్రవాద భావాలు ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని కూడా ఎలిమినేట్ చేస్తూ చక్కటి ఆనందాన్ని కలిగి ఉండాలని మనసును దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమంలో వివిధ వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించి ప్రజావేదిక తరపున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అందరూ హ్యాపీగా ఉండాలి. జై భారత్, జై భారత్, జై భారత్, జై హింద్.
మొన్న ఇరవై రెండో తారీఖున జరిగిన భారతదేశంలో కాశ్మీర్ రాష్ట్రంలో పహల్గాంలో ఉగ్రవాద దాడిని ప్రతి భారతీయుడు ఖండించాల్సిందే. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశ సమయంలో ఇటువంటి ఉగ్రదాడి జరగడం అమానుషమైనది. ప్రతి ఒక్కరూ, ప్రతి భారతీయుడు ఖండించదగ్గది. ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కలిపి ఈ ఉగ్రదాడిని ఖండిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. భారతదేశ సమగ్ర సార్వభౌమాధికారిని దెబ్బతీయడానికి పాకిస్తానీ దుర్మార్గులు చేస్తున్న కుట్ర అని నేనైతే భావిస్తున్నాను. కాశ్మీర్ని మన భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత కాశ్మీర్ని కొల్లగొట్టడానికి వాళ్ళు చేసిన పన్నాగాలు, అనేకమైన పన్నాగాలు మొన్న పహల్గాం దాడికి ముందే ఏంటంటే అదే నుంచి దేశ సమైక్యతను, దేశ సమగ్రతను కాపాడాల్సిందే కోరుతున్నాను.